హాయ్ అండి, welcome back to my channel. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈ రాగి పిట్టుని చేసి ఇవ్వండి, చాలా ఇష్టపడి తింటారన్నమాట. ఈ రాగి పిట్టుని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్లా కూడా చేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఒక ప్లేట్లోకి ఒక 1 కప్పు వరకు రాగి పిండిని అయితే పోసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి అనేది ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఆ బౌల్ మీద ఏదైనా కర్చీఫ్ కానీ కాటన్ క్లాత్ కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని అయితే వేసుకొని ఈ పిండి మొత్తం కూడా ఎక్కడగా కదిలిపోకుండా ఉండేందుకు ఏదైనా దారంతో బాగా ముడివేయండి. ఇలా దారం మొత్తం ముడివేసిన తర్వాత మిగిలిన క్లాత్ మొత్తాన్ని అయితే ఈ పిండి మీదికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ క్లాత్ అనేది ఎక్కడగా కదలకుండా ఉండేందుకు పైన ఏదైనా రికప్ కానీ బౌల్ కానీ పెట్టేసి స్టవ్ మీద ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. పిండి మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఈ పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి అయితే మొత్తం కూడా పోసేసుకొని ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు బెల్లానికి బదులుగా పంచదార కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్, కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి కనుక లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఎండు కొబ్బరి యాడ్ చేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోండి. ఈ పిండి కలిపేటప్పుడు మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది కూడా గోరువెచ్చగానే ఉండాలి, మరి వేడిగా కూడా ఉండకూడదు. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనము రవ్వ లడ్డూలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా కూడా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇస్తే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పిల్లలకు చేసి ఇచ్చారంటే పిల్లలు బలంగా అండ్ ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.